ఈరోజు దేవుని వాక్యం మార్కు సువార్త 2వ అధ్యాయము 23వ వచనము నుండి 28వ వచనం వరకు. ఒక విశ్రాంతి దినమున యేసు పంట పొలములో సాగిపోవుచుండా ఆయన వెంట నడుచుచున్న శిష్యులు వెన్నులను త్రుంపనారంభించిరి. దానిని చూచిన పరిసయ్యులు, విశ్రాంతి దినమున చేయదగని పనిని వీరేల చేయుచున్నారు అని యేసును ప్రశ్నించిరి. అందులకు ఆయన వారితో, దావీదు అతని అనుచరులు ఆకలిగొనినప్పుడు ఏమి చేసినది మీరు చదవలేదా? అబ్యాతారు ప్రధాన యాజకుడుగా ఉన్న కాలమందు దావీదు దేవాలయములో ప్రవేశించి అర్చకులు తప్ప ఇతరులెవ్వరూ తినకూడని అచటనున్న నైవేద్యపు రొట్టెలను తాను తిని తన అనుచరులకు పెట్టెను గదా. మానవుని కొరకే విశ్రాంతి దినము నియమింపబడినది గాని విశ్రాంతి దినము కొరకు మానవుడు నియమింపబడలేదు. కనుక మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు కూడా ప్రభువే అని పలికెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకే స్తుతి కలుగునుగాక. ఆమేన్.